ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. గురూజీ శివరామరాజు గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్య, స్త్రీ పురుష వశీకరణ, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Nine seven two six eight seven six five seven nine కి నమ్మకంతో కాల్ చేయండి. ఆ వీడియోని చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక అపూర్వమైన ఊహించని మహా అద్భుతం జరిగే సమయం ఆసన్నమైంది. ఈ రెండు రోజుల్లో జరగబోయే శుభ పరిణామాలను చూసి మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక అద్భుతమైన స్థితికి చేరుకుంటారు. అయితే మీకు తెలియకుండానే అత్యంత గోప్యంగా ఒక మహాదేవిక శక్తి మీ జీవిత గమనాన్ని శాసించబోతోంది. మీ తలరాతను తిరగరాయబోతోంది. మీరు వింటున్నది అక్షరాల సత్యం. ఇందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. మీరు ఎంతటి ముఖ్యమైన పనుల్లో ఉన్నా, ఎంతటి తీవ్రమైన మానసిక ఒత్తిడితో ఉన్నా అన్ని పనులను పక్కన పెట్టేసి ఏకాగ్రతగా ప్రశాంతంగా ఒక చోట కూర్చొని మేమేం చెప్పబోతున్నామో ఈ మాటలను కేవలం చెవులతో కాదు, మీ మనసు లోతుల్లోకి, మీ ఆత్మలోకి ఇంకిపోయేలా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే ఈ పరమ సత్యం మీ గుండెను బలంగా తాకుతుంది, మీ భవిష్యత్తుకు తిరుగులేని బంగారు బాటలు వేస్తుంది. కాబట్టి దయచేసి ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఏ అద్భుతమైన మార్పు సంభవించబోతుందో మీకు సంపూర్ణంగా ఒక అవగాహన అన్నది వస్తుంది. మీ ఇంటికి ముఖ్యంగా రాత్రి సమయాల్లో ఒక దైవం అత్యంత రహస్యంగా సూక్ష్మ రూపంలో వచ్చి వెళుతోంది. ఈ విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరు? అసలు ఎన్నో లక్షల గృహాలు ఉండగా ప్రత్యేకంగా మీ ఇంటికే ఎందుకు వస్తున్నారు? మీకు కనుక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, వర్ణించలేని ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యలు సుడిగుండంలోకి నెట్టుకున్నామా అని చెప్పేసి తీవ్రంగా మీరు బాధపడతారు. ఆ దివ్య శక్తి ఎప్పటి నుంచో మీ మీద తన కరుణా కటాక్ష వీక్షణలను ప్రవరింపచేస్తూనే ఉంది. కానీ మీరు దానిని గ్రహించలేక మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతున్నామని మీకే స్పష్టంగా అర్థమవుతుంది.
ఆ పరమ సత్యం మీకు తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. మీరు ఇన్నాళ్లుగా పడిన ప్రతి కష్టానికి, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్లుగా మీకు అనిపిస్తుంది. జీవితంలో కొన్ని అత్యంత కఠినమైన సందర్భాల్లో దేవుడు అనేవాడు నిజంగా ఉన్నాడా? ఉంటే మా కష్టాలు ఎందుకు చూడటం లేదు? మా మీదనే ఎందుకు ఇంత పగపట్టాడు అని మీరు ఆ భగవంతుని తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉండి ఉంటాయి. కానీ ఆ వేదనలో మీరు పలికిన ఆ మాటలు ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు మీకే అర్థమవుతుంది. నిజం గ్రహించిన తరువాత మీరు మోకాళ్ళ మీద వంగి మరీ ఆ దైవానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఒకవేళ వీక్షణమైన స్వభావం ఉంటాయి. ఆ కోవలో వృశ్చిక రాశికి ఒక విశిష్టమైన గుర్తింపు ఉంది. ఈ రాశి చక్రంలో ఎనిమిదవ స్థానంలో ఉండే వృశ్చిక రాశి మిగిలిన రాశుల కంటే ఎంతో భిన్నమైనది మరియు లోతైనది. వీరిని అర్థం చేసుకోవడం ఒక సవాల్, కానీ ఒక్కసారి అర్థం చేసుకుంటే అంతకంటే గొప్ప స్నేహితులు దొరకరు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి రాశికి ఒక అధిపతి, ఒక చిహ్నం, ఒక మూలం ఉంటాయి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు, అంగారకుడు అని కూడా పిలుస్తారు. కుజుడు ధైర్యానికి, పోరాటం, శక్తికి ప్రతీక. అందుకే ఈ లక్షణాలు వృశ్చిక రాశి వారిలో బలంగా కనిపిస్తాయి. ఈ రాశి యొక్క చిహ్నం తేలు. తేలు చూడటానికి ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటూ పోతున్నట్లు కనిపిస్తుంది. కానీ దానికి ఆపద వస్తుందని తెలిసినప్పుడు లేదా ఎవరైనా దానిని రెచ్చగొట్టినప్పుడు తన ఆత్మరక్షణ కోసం కొండితో గట్టిగా కొడుతుంది. వృశ్చిక రాశి వారి మనస్తత్వం కూడా అచ్చం ఇలాగే ఉంటుంది. ఎందుకంటే వారు సాధారణంగా ఎవరి జోలికి వెళ్ళరు, వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ ఎవరైనా వారిని మోసం చేసినా, కించపరిచినా లేదా వారి గురించి వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినా అస్సలు సహించలేరు. వారి స్పందన చాలా తీవ్రంగా ఉంటుంది. అందుకే వీరితో జాగ్రత్తగా ఉండాలని అంటూ ఉంటారు. వీటికి ఉన్న గుణం లోతుగా ఉండడం మరియు భావోద్వేగాలు కలిగి ఉండడం. అందుకే పైకి ఎంత కఠినంగా, గంభీరంగా కనిపించినా వారి లోపల సముద్రమంత భావోద్వేగాలు దాగి ఉంటాయి. ప్రేమ, ద్వేషం, ఆనందం, బాధ ఏదైనా సరే మీరు చాలా తీవ్రంగా అనుభవిస్తారు. రాశి వారి యొక్క లక్షణాల్లో ఒకటి వారి రహస్య స్వభావం. వారు తమ మనసులోని విషయాలను అంత సులభంగా ఎవరితోనూ పంచుకోరు. వారి జీవితం ఒక తెరిచిన పుస్తకంలా ఉండదు. వారి గురించి పూర్తిగా తెలుసుకోవడం దాదాపు అసాధ్యం.
ఈ కారణంగానే వారిని చాలా మంది అపార్థం చేసుకుంటూ ఉంటారు. వారు తమ భావాలను, బలహీనతలను బయట పెడితే ఇతరులు వాటిని అలుసుగా తీసుకుంటారేమోనని భయపడతారు. అందుకే తమ చుట్టూ ఒక అదృశ్యమైన గోడను కట్టుకొని జీవిస్తారు. కేవలం తాము పూర్తిగా నమ్మిన కొంతమందికి మాత్రమే ఆ గోడ లోపలికి అనుమతిస్తారు. వీరికి ఉన్న మరో అద్భుతమైన శక్తి వారి అంతర్దృష్టి. ఎదుటివారి మనసులో ఏముందో, నిజం చెబుతున్నారా లేక అబద్ధం చెబుతున్నారా అని వీరు చాలా సులభంగా పసిగట్టగలుగుతారు. వారి కళ్ళల్లో చూసి, వారి మాట తీరును బట్టి వారు అసలు ఉద్దేశాన్ని గ్రహించగలుగుతారు. ఈ శక్తి కారణంగా వీరిని మోసం చేయడం దాదాపు అసాధ్యం. ఎవరైనా వీరి ముందు నాటకాలు ఆడినా, కల్లిబుల్లి కబుర్లు చెప్పినా వెంటనే దొరికిపోతారు. అందుకే వీరు నిజాయితీగా ఉండేవారిని ఇష్టపడతారు. నమ్మక ద్రోహాన్ని అస్సలు సహించరు. అత్యంత నమ్మకమైన స్నేహితుల కోసం ప్రాణం ఇవ్వడానికైనా వెనకాడరు. తమ స్నేహితులకు కష్టం వస్తే ప్రపంచంతోనైనా పోరాటానికి సిద్ధంగా ఉంటారు. వారి స్నేహం చాలా లోతైనది, శాశ్వతమైనది. అయితే వీరి స్నేహాన్ని మరియు పొందడం అంత సులభం కాదు. వారు ఎవరినైనా స్నేహితుడిగా అంగీకరించే ముందు వారిని అన్ని విధాలుగా పరీక్షిస్తారు. వారి నిజాయితీని, నమ్మకాన్ని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాతే వారిని తమ జీవితంలోకి ఆహ్వానిస్తారు. వారిని గాయపరిచిన వారిని క్షమించడం చాలా కష్టం. ఆ గాయం వారి మనసులో ఎప్పటికీ ఒక మచ్చలా ఉండిపోతుంది. అందుకే వీరితో శత్రుత్వం పెట్టుకోవడం అంటే నిప్పుతో చెలగాటం ఆడడం. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సవాళ్ళునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఓటమిని అంత సులభంగా అంగీకరించరు. ఒకసారి ఓడిపోయినా మళ్ళీ రెట్టింపు బలంతో ప్రయత్నించి విజయం సాధించే వరకు విశ్రమించరు. అందుకే వీరు ఏ రంగంలో ఉన్న నాయకులుగా ఎదుగుతారు. జీవితంలో వీరు అంకిత భావంతో పనిచేస్తారు. ఏదైనా పనిని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. వారి ఏకాగ్రత అమోఘం. పరిశోధన, గూఢచర్యం, సైకాలజీ, సర్జరీ వంటి లోతైన విశ్లేషణ అవసరం అయ్యే రంగాల్లో వీరు బాగా రాణిస్తారు. వారికి అధికారం అంటే ఇష్టం. ఇతరుల కింద పని చేయడం కంటే తామే నాయకత్వం వహించడానికి ఇష్టపడతారు. వారిలో సహజమైన నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఒక బృందాన్ని నడిపించడంలో, కష్టమైన పనులు పూర్తి చేయడంలో వారు ముందుంటారు. ప్రేమ సంబంధాల విషయంలో వృశ్చిక రాశి వారు చాలా తీవ్రంగా ఉంటారు. ప్రేమించిన వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి ప్రేమలో స్వచ్ఛత, లోతు ఉంటాయి. కానీ అదే సమయంలో వారిలో అసూయ, తమ వారనే భావన కూడా ఎక్కువగా ఉంటాయి. తమ భాగస్వామి నుండి సంపూర్ణమైన నిజాయితీ, నమ్మకాన్ని ఆశిస్తారు. చిన్న అనుమానం వచ్చినా తట్టుకోలేరు. వారి ప్రేమ ఎంత తీవ్రంగా ఉంటుందో అనుమానం వస్తే వారి ప్రవర్తన కూడా అంతే తీవ్రంగా మారుతుంది. అందుకే వీరితో బంధంలో ఉన్నవారు చాలా ఓపికగా, నిజాయితీగా ఉండాలి. వీరిలో ఉండే మొండితనం ఇంకొకసారి వారికి మేలు చేస్తుంది, మరోసారి కీడు చేస్తుంది. ఈ మొండి పట్టుదలే కొన్నిసార్లు వారిని విజయానికి దగ్గర చేస్తే మరికొన్నిసార్లు సంబంధాలు దెబ్బతినడానికి కారణమవుతుంది. ఇతరుల సలహాలు వినడానికి వారు అంతగా ఇష్టపడరు. తమకు తెలిసినదే సరైనదనే భావన వారిలో బలంగా ఉంటుంది. వీరు తమ చుట్టూ ఉన్న పరిస్థితులను, మనుషులను తమ అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇది వారిలో ఉండే అభద్రతా భావం నుండి వస్తుంది. అంతా తమ నియంత్రణలో ఉంటేనే వారు ప్రశాంతంగా ఉండగలరు. ఈ గుణం వల్ల ఇతరులు వారితో ఉండడానికి ఇబ్బంది పడవచ్చు. ధనం విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. భవిష్యత్తు కోసం పొదుపు చేయడంలో, పెట్టుబడులను పెట్టడంలో వీరు ముందుంటారు. వారికి డబ్బు అంటే కేవలం విలాసం కాదు, అది వారికి ఒక రకమైన శక్తి, భద్రతను ఇస్తుంది. పైకి కనిపించేంత ప్రపంచం వెనుక ఉన్న నిజాలను అన్వేషించాలనే తపన వారిలో ఉంటుంది. వీరు తమ భావోద్వేగాలను నియంత్రించుకోవడం నేర్చుకుంటే జీవితంలో అద్భుతాలు సాధించగలరు. వృశ్చిక రాశి వారు తమని తాము ప్రేమించుకోవడం చాలా ముఖ్యం. ఇతరులను నమ్మడానికి ముందు తమను తాము నమ్మాలి. అప్పుడు జీవితం మరింత ఆనందంగా ఉంటుంది. పైకి ప్రశాంతంగా కనిపించినా లోపల ఎన్నో అలలు, అనంతమైన లోతులుంటాయి. వారికి కఠినమైన పై పొర కింద ఒక సున్నితమైన ప్రేమించే హృదయం ఉంటుంది. వారి నమ్మకాన్ని గెలుచుకున్న వారికి జీవితాంతం ఒక కవచంలా అండగా నిలుస్తారు. వారికి విశ్వాసానికి మించిన సంపద మరొకటి ఉండదు. ఈ రాశి వారికి కేవలం వారికి వారిపైన కనిపించే ప్రవర్తన బట్టి అంచనా వేయకూడదు. వారి లోపలికి తొంగి చూసే ప్రయత్నం చేస్తే ఒక అద్భుతమైన వ్యక్తిత్వం మనకు పరిచయం అవుతుంది. నా కష్టాన్ని, నా బాధను అర్థం చేసుకునేవారు ఈ భూ ప్రపంచంలో ఎవ్వరూ లేరని తీవ్రంగా మదన పడతారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిల్లుతుంది. నాకే ఎందుకు తీరని కష్టాలు, నేను తెలిసి ఏ పాపం చెయ్యలేదే, ఎవరికి ఏ అన్యాయం చెయ్యలేదే అని ఆ భగవంతుని నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో చాలా ఉన్నాయి. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కదలికను, ఆలోచనను, కష్టాన్ని గమనిస్తూ మిమ్మల్ని ఆ ఆపద నుంచి ఒక కాపాడుతూ ఒక కవచంలా ఒక మహాదైవం మీ ఇంట్లోనే మీ చుట్టూనే తిరుగుతోంది. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్ ఆ కైలాసవాసుడైన మహాశివుడు. అవును, మీరు విన్నది నిజం. శని భగవానుడికి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణా కటాక్షలను చూపిస్తున్నాడు. మీ కష్టాలకు మీరు చూపిస్తున్న అపారమైన సహనానికి, మీలో దాగి ఉన్న మానవత్వాలకు, నిజాయితీకి, మీరు కష్టకాలంలో కూడా వీడని మీ ధర్మానికి ఆ త్రినేత్రుడు మనసారా మెచ్చాడు. అందుకే తన యొక్క దివ్య శక్తిని ఒక ఒక రక్షణ కవచంలాగా మీకు అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో ఒక శక్తి పుంజంలా మీ ఇంటికి వస్తున్నాడు, మిమ్మల్ని ఆశీర్వదించి వెళ్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగు పెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకరమైన గండాలు, తీవ్రమైన అనారోగ్య సమస్యలు త్రుటిలో వెంట్రుక వాసిలో తప్పిపోయి ఉంటాయి. ఒక్కసారి ప్రశాంతంగా మీ గతాన్ని వెనక్కి తిరిగి చూసుకోండి. మీరు ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక కష్టాల నుంచి, ఘోరమైన అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా బయటపడవేశాడు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా నిబ్బరంగా ఉండేవారు కాదు. ఈ మధ్య కాలంలో మీకు కాస్త మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన పనులు నెమ్మదిగా పురోగతి గమనిస్తున్నాయి అంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుని కృపా కటాక్షాలే. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే దైవం ఇప్పుడు తన నిజస్వరూపం మన ముందుకు రాదు, మనతో నేరుగా మాట్లాడదు. నాలాంటి వారి మాటల రూపంలోనో, ఏదో ఒక శుభ సంకేతం రూపంలోనో, ఒక పక్షులు అరుపులోనో, ఒక మంచి ఆలోచన రూపంలోనో తన ఉనికిని మనకు తెలియజేస్తుంది. మీ జీవితంలో కష్టాలు, దారిద్ర్యం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యలను శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుడిని నమ్మకంతో, సంపూర్ణ విశ్వాసంతో ఆరాధించడం తక్షణమే ప్రారంభించాలి. ఈ రాశి వారికి అనేక కష్టాలను, పరీక్షలను పెట్టే శని భగవానుడి శాంతింపజేయగల, ఆయనను శాసించగల ఏకైక శక్తి ఆ మహాశివుడికి మాత్రమే ఉంది. ఈ రాశి వారు సహజంగానే లోలోపల గొప్ప శివభక్తులే ఉంటారు. వారి మనస్తత్వం, వారి ఆలోచన, తీవ్రమైన స్వభావం శివుడి తత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమశివుడు మిమ్మల్ని తన సొంత బిడ్డలాగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాల్లో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్లుగా మీకు అనిపిస్తూ ఉంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధ పరిమితమైన విభూతి వాసన రావడం కానీ, గుడిలోని వినిపించే విధంగా గంటల శబ్దం కానీ, చాలా మెల్లగా వినిపించడం కానీ, కర్పూరం వాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. అవి మీ ఊహలు అంతకన్నా కాదు. సాక్షాత్ ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు అనడానికి అవే స్పష్టమైన తిరుగులేని సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, లక్షల ఖర్చులు పెట్టే యాగాలు, హోమాలు ఏమీ కోరుకోవడం లేదు. కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నాడు. మీరు చేయవలసిందంతా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న ఆ మహాదేవుడు పటానికి నమస్కరించుకొని ఓం నమఃశివాయ అని కనీసం ఒక నూట ఎనిమిది సార్లు జపించడం. ఇలా చేయడం వల్ల మీ మనసులోని అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళన, ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, అద్భుతమైన విశ్వాసం మీలో కలుగుతాయి. అమావాస్య రోజు, పౌర్ణమి రోజు లేదా ప్రతి సోమవారం రోజు, శనివారం రోజు శివాలయానికి వెళ్ళండి. ఒక రాగి చెంబులో స్వచ్ఛమైన నీరు తీసుకుని ఆ గంగాధరుడికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్ని భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, మీ బాధలను, మీ కోరికలను ఆ స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొర ఆలకిస్తాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయన తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలను, ఏవైనా కూడా పాపాలను హరించి మీకు సుఖశాంతులను, అష్ట ఐశ్వర్యాలను, ఆరోగ్యాలను ప్రసాదిస్తాడు. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తరువాత మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చూసి మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. మీ చుట్టూ ఉన్నవారు అసూయ పడతారు. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి అగాధమైన నిరాశలో కూరుకుపోయినా సరే ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఆ మహాశివుడిని మనస్ఫూర్తిగా శివయ్య నన్ను కాపాడు తండ్రి అని తలుచుకుంటే చాలు. మీకు తెలియకుండానే మీలో నుంచి ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. మీకు వచ్చే ఆ గొప్ప ఆలోచనలే ఆ పరమేశ్వరుని యొక్క సంకేతాలుగా భావించండి. మీరు మరొక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీ ఇంటి కులదేవతను కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ విస్మరించకూడదు. శివుడు జగత్ రక్షకుడు అయితే కులదేవత మీ వంశానికి రక్షకురాలు. మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని, బంధువులను అడిగి తెలుసుకోండి. కులదేవత ఫోటోలు కూడా ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండండి. కులదేవత మరియు ఆ మహాశివుడి ఆశీస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో మరి ఎవ్వరికీ ఉండదు. మీ శత్రువులు మీకు తెలియకుండా హాని చేయాలనుకునే మీ మీద నరఘోష, నరదృష్టి వంటివి మీ దరిదాపులకు కూడా రాలేవు. మీరు ఏ పని మొదలు పెట్టినా అందులో అఖండ విజయం, ఆర్థికంగా ఉన్న ఇబ్బందులని తొలగిపోతాయి. మీ చేతిలో ధనం ఎప్పుడూ నిలకడగా ఉంటుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. లక్షలు కాదు, మీరు కోరుకున్న, మీరు మనస్ఫూర్తిగా ఏదైతే కోరుకుంటారో ఆ అంత సంపాదించగల శక్తి సామర్థ్యాలు, అద్భుతమైన అవకాశాలు మీకు లభిస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా మీకు ఈ ప్రపంచంలో అమూల్యమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంతో గొడవలు, అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోయి అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీ దాంపత్య జీవితం చాలా బాగా సుఖమయం అవుతుంది. ఆ మహాశివుడిని మీ మనసులో, మీ హృదయంలో నిలుపుకొని ప్రతి పనిని ప్రారంభించండి. మీకు కులదేవతను పూజించడం, స్మరించుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెండు మహాశక్తులే మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథులు, మీ పక్కనే ఉండి అంగరక్షకులు. ఈ పరమ సత్యం తెలుసుకున్న తరువాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందో చూసి మీరే ఆనందపడతారు. మీరు అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ అగ్రగామిగా నిలుస్తారు. అలాగే మీ కులదేవత గురించి మీరు తప్పకుండా తెలుసుకోండి. ఆ దైవం యొక్క చరిత్రను, పూజా విధానాలను, ఇష్టమైన నైవేద్యాలను పెద్దవారిని అడిగి తెలుసుకోండి. కులదేవత ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉంటే ఆ వంశ వృక్షాన్ని కాపాడే తల్లి లేదా తండ్రి అనుగ్రహం చేత మీరు ఏదైనా మనస్ఫూర్తిగా కోరుకుంటారో అవన్నీ అప్రయత్నంగా మీరు అడగక ముందే నెరవేరుతాయి. కాబట్టి మహాశివుడితో పాటు మీ కులదేవత యొక్క ఫోటోను ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ధూపదీప నైవేద్యాలతో పూజించడం వల్ల మీ కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. కులదేవతలకు అమావాస్య తిథి అంటే చాలా ఇష్టం. ఆ రోజు వారి శక్తి రెట్టింపు అవుతుంది. కాబట్టి ప్రతి అమావాస్యకి ఒక్కో నైవేద్యం చొప్పున మొత్తం పదకొండు అమావాస్యలకు మీరు ఒక సంకల్పం చెప్పుకొని ఖచ్చితంగా మీ కులదేవతకు పెట్టండి. కాబట్టి ఈ కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగిందంటే మీరు ఎన్ని రకాలైనటువంటి ఐశ్వర్యాలు, సుఖాలు, సంతోషాలు పొందుతారు. మీరు మీ కులదేవత గురించి ఖచ్చితంగా తెలుసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.